హాయ్ హాయ్ హాయ్, ఈ సిరి ఏంటి ఏదో కొత్త కథ తీసుకొచ్చింది అనుకుంటున్నారా? అవును, కొత్త కథే. ఇప్పుడు నేను ఈ కథ ప్రోమో చెప్పబోతున్నా. అంటే ఇది రెండు సీన్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం సీన్ వన్ చూసేద్దాం. అయితే మీరు స్కిప్ చేయకూడదు, సరేనా? ఇక కథలోకి వచ్చేయండి. Are you mad అని వెనక నుంచి అరిచాడతను. కోపంగా అతని వైపు చూసి ముందుకు కదిలింది ఆమె. ఆమె చూపుకి అసలేమన్నాడో అర్థమై ఆమెను బ్రతిమాలాల్సిన సమయమని గుర్తుకు వచ్చి ఒక నిట్టూర్పు విడిచి ఆమెను అనుసరిస్తూ, మా బుజ్జు కదూ, మా బంగారం కదూ, I'm really సారీరా, ఈ ఒక్కసారికి నా మాట విను అని బ్రతిమాలుతూ అంటున్నాడతను. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉందామె. ఇదిగో బంగారం, నువ్వు కనుక ఇప్పుడు ఆగలేదనుకో ఏం చేస్తానో నాకే తెలీదు, ఆయాసంతో అక్కడే ఆగిపోయి చెప్పాడు. ఒకసారి ఆగి వెనక్కి చూసి ఏం చేస్తావు అన్నట్టు ఓ లుక్కిచ్చి మళ్ళీ నడక సాగించింది ఆమె. ఆగలేదు కదా, ఏం చేసినా నా బాధ్యత కదా చెప్తున్నా, ఇంకోసారి హెచ్చరిస్తున్నట్టు చెప్పాడతను. పట్టించుకున్నట్లు వెళ్ళిపోయింది ఆమె. దేవుడా, నా కష్టం పగవాడికి కూడా రాకూడదు, ఆమెకు వినిపించేలా చెప్పాడు. అతని మాటలకు ఆమె నవ్వుకుంది. మళ్ళీ అతనే, సర్లే నువ్వు వినవు అంటుంటే ఏం చేయను, నా పని నేను చేసుకోవడం తప్ప. వేగంగా ఆమె దగ్గరకు వచ్చి రెండు చేతులతో ఆమెనెత్తుకున్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది, గింజుకుంది. అయినా ఉపయోగం లేదు. చుట్టూ చూసింది. అందరూ తమ వైపు చూస్తున్నారు. తల కొట్టి దీనంగా అతని వైపు చూసింది. నువ్వు ఎలా చూసినా నో is బంగారం, నీ యాక్టింగ్ అక్కడే ఆపేయ్ అని అన్నాడు అతను. ఇప్పుడు ఒక సీన్ అయిపోయింది. మనం సెకండ్ సీన్లోకి వచ్చేస్తున్నాం. అంటే స్టోరీలో మూవీస్లో ఒక సీన్ నుంచి ఇంకో సీన్కి వచ్చేసినట్టు అన్నమాట. ఇక్కడ కూడా వచ్చేసాం. Second scene. No, నేను వినను, నేను వినను, ముందుకి నుంచి వెళ్ళిపో అని గబగబా రూమ్ లోపలికి వచ్చి గోడకి ఆనుకొని నిలబడి ఏడుస్తూ ఉంది ఒక అమ్మాయి. అర్జున్ కూడా ఆమె వెనకాలే వచ్చాడు. ఆమె ఎదురుగా నిలబడ్డాడు. వెళ్ళమని చెప్తే అర్థం కాదా? ఇప్పుడు నువ్వు చేసేది ఏం లేదు, డాడీ చూస్తే బాగోదు, వెళ్ళు, ఆమె అరుస్తోంది. నువ్వు అరవడం ఆపుతావా? ఎందుకు అరుస్తున్నావు? నా మీద కోపం లేకుండా కావాలని ఎందుకు కోపం చూపిస్తున్నావు? నోరు ముయ్, నేను చెప్పేది ఒకసారి వింటావా అని అడిగాడు సహనం కోల్పోతుంటే. ఏం చేస్తావు? ఏం చెప్తావ్? ఏం వినాలి? ఇంకా ఆమె ఏదో అనేలోపు ఆమె పెదవులకు అతని పెదవులతో జత చేశాడు. ఆమెని మాట్లాడనీయకుండా చేశాడు. ఇదన్నమాట సీన్ టూ. ఇప్పుడు రెండు సీన్లు అయిపోయాయి కదా. ఇంతకీ ఏంటి సీన్లు గొడవ, అసలు ఈ కథ ఏంటి, అర్థం పర్థం లేకుండా ఉందని మీకు డౌట్ వస్తుందా?
ఈ కథ పేరు వలపు వర్ణం. అసలు వలపు వర్ణమా, ఇదేంటి స్టోరీ టైటిల్ ఎలా ఉంది అనుకుంటున్నారా? మీరు లోపలికి వచ్చి చూడండి, సూపర్గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుందండోయ్, అస్సలు మిస్ అవ్వద్దు. క్యూట్ స్వీట్ లవ్ స్టోరీ అన్నమాట. చాలా పీస్ఫుల్గా హాయిగా ఉంటుంది, ఏమాత్రం మిస్ చేయొద్దు. అర్జున్ ఆకృతి వివిధల ప్రేమ కథ చూసేయండి. ఇక ఆలస్యం ఎందుకు, మన Siri ఆడియో స్టోరీస్లో వలపు వర్ణం ఓకేనా? ఎప్పుడు వస్తుందో అనేది నేను మీకు చెప్తాను. లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండోయ్. మీకు ఈ ప్రోమో ఎలా ఉందో చెప్పేసేయండి. Thank you for watching this video.